Secretariat ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుపైన ప్రభుత్వం దృష్టి సారించింది. డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటుపై ప్రకటన చేసిన సీఎం ఇవాళ సెక్రటేరియట్ ఆవరణలో పరిశీలించారు. విగ్రహ ఏర్పాటు కోసం కేటాయించాల్సిన స్థలం, ప్రాంగణంలో చేపట్టాల్సిన డిజైన్ పైన అధికారులతో చర్చించారు. తెలంగాణ సంస్కృతి ప్రతిబింబించేలా విగ్రహం ఉండాలని సూచించిన సీఎం అందుకు పూర్తి స్థాయి ప్రణాళికలు సిద్ధం చేయాలని ఆదేశించారు. సెక్రటేరియట్ ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుపైన ప్రభుత్వం దృష్టి సారించింది. డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటుపైన ప్రకటన చేసిన సీఎం ఇవాళ సెక్రటేరియట్ ఆవరణను పరిశీలించారు. విగ్రహ ఏర్పాటు కోసం కేటాయించాల్సిన స్థలం, ప్రాంగణంలో చేపట్టాల్సిన డిజైన్లపై అధికారులతో చర్చించారు సీఎం రేవంత్. అప్డేట్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్, చెప్పండి, తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటుకు సంబంధించి ఎక్కడి స్థలాన్ని పరిశీలించారు, వివరాలేంటి?
రాజేశ్వరి, తెలంగాణ సచివాలయ ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం ప్రకారం మాత్రం ఇవాళ ఎక్కడ ఏర్పాటు చేస్తే బాగుంటుంది ఆవరణలో అనే దానిపైన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిశీలించారు. పరిశీలించిన ఆ తర్వాత విగ్రహానికి సంబంధించి కూడా విగ్రహ నమూనా ఏ విధంగా ఉండాలనే దానిపైన కూడా ఆ అధికారులతో సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ సమీక్ష సమావేశాన్ని కూడా ఏర్పాటు చేశారు. తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించినంత వరకు ఎలా ఉండాలి విగ్రహం అనే దానిపైన కూడా ఒక స్ట్రక్చర్ గీయాలనే దానిపైన కూడా ప్రణాళికలు కూడా సిద్ధం చేయాలని చెప్పేసి కూడా ఇదివరకు అధికారులకు మాత్రం ఆదేశాలు కూడా ఆ జారీ చేసిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. రాజీవ్ గాంధీ జయంతి వేడుకల్లో మరోసారి కూడా తెలంగాణ ఆ విగ్రహానికి సంబంధించిన మాత్రం ప్రస్తావన కూడా ముఖ్యమంత్రి ఇవాళ తీసుకొచ్చారు. కాబట్టి అందులో భాగంగానే తెలంగాణ విగ్రహ ఏర్పాటు కూడా సచివాలయ ఆవరణలో ఏర్పాటు చేయాలి, విగ్రహ ఏర్పాటు స్థలం, దాంతో పాటుగా ఏరియా డిజైన్ ప్రణాళికలు కూడా ఆ రూపొందించాలని చెప్పేసి కూడా అధికారులు కూడా సూచనలు చేశారు. కాబట్టి తెలంగాణ ఆ తల్లి విగ్రహంలో మాత్రం ఏ విధంగా ఉండబోతుంది అనే దానిపైన కూడా స్పష్టత అయితే రావాల్సి ఉంది. తెలంగాణ ఆ తల్లి విగ్రహ ఏర్పాటుకు సంబంధించిన గతంలో కూడా చర్చ జరిగిన సమయంలో మాత్రం తెలంగాణ తల్లి విగ్రహంలో మాత్రం ఏ విధంగా ఉంటుంది అనే దానిపైన కూడా ప్రతిపక్షాలు కూడా ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించాయి. అదే సమయంలో మాత్రం తెలంగాణ ఆ తల్లి విగ్రహానికి సంబంధించినంత వరకు శాసనసభలో కూడా చర్చ పెట్టిన తర్వాత మాత్రం విగ్రహ నమూనా, విగ్రహానికి సంబంధించినంత వరకు విగ్రహంలో కూడా తెలంగాణ తల్లి విగ్రహం ఏ విధంగా ఉండబోతుందన్న దానిపైన కూడా ప్రజల ఆమోదం తర్వాత మాత్రమే విగ్రహం తయారు చేస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం గతంలో తెలిపింది. కాబట్టి విగ్రహం ఏ విధంగా ఉండబోతుంది అన్న దానిపై కూడా స్పష్టత రావాల్సి ఉంది. Rajeshwari.
Right, thank you Praveen.
సీఎం రేవంత్ పై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కు ఫిర్యాదు చేసింది బీఆర్ఎస్. ఇటీవల సీఎం పర్యటనలో జరిగిన స్వచ్ఛ బయో ఒప్పందంపై బీఆర్ఎస్ నేత క్రిషాంక్ ఈడీకి ఫిర్యాదు చేశారు. స్వచ్ఛ బయోలో సీఎం రేవంత్ సోదరుడు అనుముల జనార్దన్ రెడ్డి డైరెక్టర్గా ఉన్నారన్న క్రిషాంక్ మనీ లాండరింగ్ పైన అనుమానాలు వ్యక్తం చేశారు. సీఎం పర్యటనకు పదిహేను రోజుల ముందే స్వచ్ఛ బయో కంపెనీ ఏర్పాటైందని ఈడీకి ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు ఆయన. జూబ్లీహిల్స్ లో కంపెనీ ఉన్నట్టుగా ఇచ్చిన అడ్రస్లోనూ ఎలాంటి నేమ్ బోర్డు పెట్టలేదని తెలిపారు. ఈ విషయాన్ని IT మంత్రి శ్రీధర్ బాబు దృష్టికి తీసుకువెళ్లినా లాభం లేకపోయిందని, అందుకే మనీ లాండరింగ్ కోణంలో దర్యాప్తు చేపట్టాలని ఈడీని కోరినట్టుగా వెల్లడించారు క్రిషాంక్.
ఢిల్లీ కేంద్ర కార్యాలయం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లో ఈరోజు స్వచ్ఛ బయో డీల్పై మరి అనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, వారి తమ్ముడు అనుముల జగదీష్ రెడ్డి గారితోని అమెరికాలో ఇటీవలే పర్యటనలో భాగంగా స్వచ్ఛ బయో డీల్ ఏదైతే కుదుర్చుకున్నారో దానిపై పూర్తిగా సమగ్ర విచారణ చేపట్టాలని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కు అన్ని ఆధారాలతోని కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా సంబంధించిన ఈ డాక్యుమెంట్స్, వారి ఆ డైరెక్టరేట్కి సంబంధించిన ఏదైతే మొత్తం డైరెక్టర్గా ఉన్న అనుముల జగదీష్ రెడ్డి గారు డైరెక్టర్గా ఉన్నారని ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ ఈడీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దానికి వాళ్ళు కంప్లైంట్ని కూడా స్వీకరించి అక్నాలెడ్జ్మెంట్ ఇచ్చి దానిపై విచారణ చేపడతారని అక్నాలెడ్జ్మెంట్ కూడా ఇచ్చారు. దీని మీద మొత్తం పూర్తిగా కూడా డీటెయిల్స్ రావాలి. శ్రీధర్ బాబు గారు కూడా ఇందులో తప్పేముంది అని అన్నారు కాబట్టి అందుకే కేంద్ర కార్యాలయంకి వచ్చే ఈడీ దీని మీద విచారణ చేపట్టాలి. ఇందులో డైరెక్టర్స్ అయిన స్వచ్ఛ బయో డైరెక్టర్స్ మరియు రేవంత్ రెడ్డి గారు అందరి మీద కూడా పూర్తిగా డీటెయిల్ గా విచారణ చేపట్టాలని ఇందులో డిమాండ్ చేయడం.
సీఎం రేవంత్ పై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కు ఫిర్యాదు చేసింది బీఆర్ఎస్. ఇటీవల సీఎం పర్యటనలో జరిగిన స్వచ్ఛ బయో ఒప్పందంపై తమకు అనుమానాలున్నాయంటూ బీఆర్ఎస్ నేత క్రిషాంక్ ఈడీకి ఫిర్యాదు చేశారు. స్వచ్ఛ బయోలో సీఎం రేవంత్ సోదరుడు పేరు మీద అనుముల జనార్దన్ రెడ్డి డైరెక్టర్ గా ఉన్నారన్న అనుమానం అయితే క్రిషాంక్ వ్యక్తం చేశారు. అందుకే మనీ లాండరింగ్ జరిగి ఉంటుంది అని కూడా ఆయన ఫిర్యాదులో పేర్కొన్నట్టుగా తెలుస్తోంది. మరింత సమాచారాన్ని ఏవే స్వామి అందిస్తారు. స్వామి, చెప్పండి, స్వచ్ఛ బయోకు సంబంధించి ఒప్పందంపై ఆరోపణలు అయితే వస్తున్నాయి, ఇందులో వాస్తవం ఎంత? అసలు ఆయన ఫిర్యాదులో ఏ అంశాలు పేర్కొన్నారు?
రాజేశ్వరి, బీఆర్ఎస్ నేత మన్నె క్రిషాంక్ ఢిల్లీ వెళ్లి కేంద్ర ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కు ఫిర్యాదు చేశారు. ఇటీవల అమెరికా పర్యటనకు వెళ్ళినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రి ఒకవైపు శ్రీధర్ బాబుతో సహా పలువురు అధికారులంతా కూడా అమెరికా పర్యటనలోకి వెళ్లారు. అక్కడ వివిధ కంపెనీల నుంచి పెద్ద ఎత్తున కూడా తెలంగాణలో పెట్టుబడులు ఆకర్షించడం కోసం ప్రయత్నం చేశారు. ఈ ఈ క్రమంలోనే ఒకవైపు స్వచ్ఛ బయో కంపెనీ పేరుతో వెయ్యి కోట్ల పెట్టుబడుల్ని తెలంగాణలో పెట్టడం కోసం సీఎం రేవంత్ రెడ్డి, అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి, అదేవిధంగా IT శాఖ మంత్రి అధికారులు ఒప్పందం చేసుకున్నారు. అయితే ఈ ఒప్పందంలో హైదరాబాద్ కేంద్రంగా ఉన్నటువంటి స్వచ్ఛ బయో కంపెనీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడు అనుముల జగదీష్ రెడ్డి ఇలా ఆయన బినామీగా ఉన్నారు. ఆయన క్విడ్ ప్రోకోలో భాగంగానే ఇక్కడ నుంచి తీసుకున్న డబ్బుల్ని అక్కడి నుంచి ఇక్కడ పెట్టుబడుల రూపంలో పెడుతున్నారు అనేది కూడా బీఆర్ఎస్ పార్టీ ఆరోపణలుగా ఉంది. దీనికి సంబంధించి పూర్తి స్థాయి విచారించి మొత్తం దీని వివరాలు బయటపెట్టాలని చెప్పేసి కూడా మన్నె క్రిషాంక్ ఈ రోజు కేంద్ర ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులకు ఒక ఫిర్యాదు చేశారు. ఇక్కడ ఉన్నటువంటి డబ్బుల్ని ఒకవైపు అమెరికా పంపించి అక్కడి నుంచి ఇక్కడికి క్విడ్ ప్రోకో లాగా పెట్టుబడులు పెడుతున్నారు. అనుముల జగదీష్ రెడ్డి వ్యవహారం పైన, అక్కడ ఉన్నటువంటి పెట్టుబడుల పైన పూర్తి స్థాయి విచారణ జరిపించి నిజానిజాలు బయటకు వెళ్ళాలని చెప్పేసి ఒకవైపు మన్నె క్రిషాంక్ ఈడీ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నేతలంతా కూడా ఒకవైపు అమెరికా వెళ్ళినటువంటి సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా IT శాఖ మంత్రి శ్రీధర్ బాబుతో పాటు సిఎస్ శాంతికుమారి, మిగతా అధికార బృందం అంతా కూడా ఇటు అమెరికాలో మరోవైపు సౌత్ కొరియాలో పర్యటించి వచ్చారు. ఈ మొత్తం పెట్టుబడుల వ్యవహారాలకు సంబంధించి హైదరాబాద్ లో నమోదైనటువంటి కొన్ని కంపెనీల వ్యవహారాలకు సంబంధించి ఇక్కడ నుంచి వెళ్ళినటువంటి కంపెనీలు అక్కడి నుంచి పెట్టుబడులు పెడుతున్నారు. వీటి విషయంలో క్విడ్ ప్రోకో జరిగింది, వాటి మొత్తం వివరాలు బయట వెల్లడించాలని చెప్పేసి మన్నె క్రిషాంక్ ఈడీ అధికారులకు ఫిర్యాదు చేశారు. Rajeshwari.
Right, thank you Swamy. తెలంగాణలో ఆరుగురు ఐఏఎస్లు బదిలీ అయ్యారు. ఈ మేరకు ఐఏఎస్ల బదిలీలకు సంబంధించి ఉత్తర్వులు జారీ చేసింది ప్రభుత్వం. జీహెచ్ఎంసీ కమిషనర్గా ఆమ్రపాలికి పూర్తి బాధ్యతలు అప్పగించగా మూసీ రివర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎండీగా దానకిషోర్కు బాధ్యతలు అప్పగించింది. ఇక హెచ్సిజిఎల్ ఎండీగా సర్ఫరాజ్కు అదనపు బాధ్యతలను అప్పగించింది రాష్ట్ర ప్రభుత్వం. అలాగే హెచ్ఎండిఏ జాయింట్ కమిషనర్గా కోట శ్రీవాత్సవ, కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా చాహత్ బాజ్పాయ్, హెచ్ఎండబ్ల్యూఎస్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా మయాంక్ మిట్టల్ బదిలీ అయ్యారు.
రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన బదిలీలకు సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్.
రాజేశ్వరి, అమరపల్లికి ఉన్న బాధ్యతలు మాత్రం కొన్ని తప్పిస్తూ కూడా ఇతర అధికారులకు కూడా కట్టబెడుతూ కాసేపటి క్రితమే రాష్ట్ర ప్రభుత్వం ఆ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అమరపల్లికి జీహెచ్ఎంసీ కమిషనర్ గా పూర్తి బాధ్యతలు ఇచ్చింది. మూసీ రివర్ ఫ్రంట్ ఎండీగా దానకిషోర్ కు అదనపు బాధ్యతలు, దీంతో పాటుగా Hyderabad growth corridor limited management director గా సర్ఫరాజ్ అహ్మద్ కు అదనపు బాధ్యతలు, వీటితో పాటుగా ఆ కోటా శ్రీవాస్తవకి హెచ్ఎండిఏ జాయింట్ డైరెక్టర్ గా బదిలీ చేస్తూ కూడా ఇప్పటివరకే ఉత్తర్వులు కూడా జారీ చేసింది. కరీంనగర్ మున్సిపల్ కమిషనర్ గా కూడా ఇప్పటివరకే ఉత్తర్వులు కూడా జారీ చేసిన నేపథ్యంలో మాత్రం హైదరాబాద్ మెట్రో వాటర్ బోర్డు ఈడీగా ఇప్పటివరకే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ ఉత్తర్వులు కూడా జారీ చేసిన పరిస్థితి మాత్రం కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. హైదరాబాద్ మెట్రో వాటర్ బోర్డు ఈడీగా ఏదైతే మయన్స్ మిట్టలు కూడా నియమిస్తూ కూడా ఇప్పటివరకే ఆ ఉత్తర్వులు కూడా జారీ చేస్తున్న నేపథ్యంలో మాత్రం ఈ ఆరుగురు ఐఏఎస్ లకు సంబంధించినంత వరకు గత నుంచి కూడా ఎవరికి ఈ ప్లేసెస్ లో భర్తీ చేయబోతున్నారు అన్న దానిపైన కూడా ఒక ఉత్కంఠ అయితే రేపిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే హైదరాబాద్ కు ఆ సంబంధించిన అంశం కావచ్చు, దీంతో పాటుగా ఆ హైదరాబాద్ లో ఇప్పటివరకు అమరపల్లికి చాలా వరకు కూడా బాధ్యతలు ఉన్న నేపథ్యంలో మాత్రం అమరపల్లి నుంచి కూడా ఆ అదనపు బాధ్యతలు కూడా తప్పించాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా భావించిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. హెచ్ఎండిఏ జాయింట్ కమిషనర్ కూడా ఇప్పటివరకే శ్రీ తోట వాస్తవ కూడా ఉన్నారు కాబట్టి వీరికి సంబంధించిన మాత్రం హెచ్ఎండిఏలో మాత్రం ఆ కీలకంగా పనిచేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావించింది కాబట్టి బాధ్యతలు అప్పచెప్పారని చెప్పేసి కూడా ప్రభుత్వ వర్గాల్లో ఒక చర్చ అయితే ఆ కొనసాగుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇంకా రెండు లేదంటే మూడు రోజుల వ్యవధిలోనే కొంతమంది ఐఏఎస్ లకు అదనపు బాధ్యతలు ఇచ్చే ఉత్తర్వులు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా జారీ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. Musi river front development corporation ఎండీగా ఆ దానకిషోర్ కూడా ఇప్పటివరకే బాధ్యతలు ఇవ్వడం పట్ల కూడా ఇప్పటివరకే ప్రభుత్వ వర్గాలు మాత్రం మూసీ రివర్ ఫ్రంట్ కు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకే ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కాబట్టి తొందరలోనే దీనికి సంబంధించినంత వరకు ఆ కార్యాచరణ అదేవిధంగా ప్రణాళిక సిద్ధం చేసి మాత్రం పనులు కూడా ప్రారంభించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తున్నట్టు కూడా ఆ సమాచారం అందుతుంది. కాబట్టి అందులో భాగంగానే దానకిషోర్ కు ఇప్పటివరకే అదనపు బాధ్యతలు ఇస్తూ కూడా ఆ ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం అయితే తీసుకుందని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే కొనసాగుతుంది. Rajeshwari.
Right, thank you Praveen. సిద్దిపేటలో కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అన్నట్టుగా పరిస్థితి అక్కడ కనిపిస్తోంది. రుణమాఫీ పైన పోటాపోటీ ర్యాలీలతో హై టెన్షన్ వాతావరణం నెలకొంది. సిద్దిపేట చేరుకున్న కాంగ్రెస్ నేత మైనంపల్లి హనుమంతరావు హరీష్ రావు సిద్దిపేట ఎమ్మెల్యేగా రాజీనామా చేసి ఎన్నికలకు రావాలంటూ సవాల్ విసిరారు. మళ్లీ హరీష్ రావును సిద్దిపేటలో గెలవనివ్వను అన్నారు మైనంపల్లి. తాను ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్నారు. రాష్ట్ర రాజకీయాల్లో హరీష్ రావు అయినా ఉండాలి, లేక తానైనా ఉండాలి అంటూ హాట్ కమెంట్స్ చేశారు మైనంపల్లి హనుమంతరావు.
సిద్దిపేటకు ప్రతి ఒక్కసారి వస్తాం, అవసరమైతే ఇండే మకాన్ వేస్తాం. నువ్వు ట్రంక్ డబ్బా పట్టుకొని తోటపల్లికి పోయే వరకు వెంటాడుతామని చెప్పి మరోసారి విజ్ఞప్తి చేస్తూ హరీష్ రావుకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మైనంపల్లి పీడ పోవాలంటే నువ్వు రాజీనామా చెయ్యి. నువ్వు రాజీనామా చేస్తే మైనంపల్లి పోటీ చేస్తాడు. నేను ఎన్నికల్లో నేను ఎన్నికల్లో ఓటమి పాలైతే ప్రమాణపూర్వకంగా ప్రామిస్ చేస్తున్నా, సోషల్ సర్వీస్ చేస్తా, మా నాయకుల కోసం తిరుగుతా, కానీ నేను రాజకీయాల మళ్ళీ ఉండా, పోటీ చెయ్యా. మరి నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఎందుకంటే నువ్వు ఓడిపోతే కూడా మళ్ళీ రాజకీయాలు ఉండదు. అప్పుడు దీనికి పట్టిన శని నలభై సంవత్సరాల నుంచి, ఎందుకంటే మీ మామ మంత్రి ఉన్నప్పుడు గాని ఎమ్మెల్యే ఉన్నప్పుడు గాని పిఏ ఉన్నావు, అప్పటి నుంచే నీ దరిద్రం పీడబోతది, నీ శని సిద్దిపేటకు విరగడైతది. దీనికి సిద్ధమా అని చెప్పి ఛాలెంజ్ చేస్తా ఉన్నా. రాజకీయాల్లో మైనంపల్లి అన్న హరీష్ రావు అన్న ఇద్దరే ఉండాలి, ఇద్దరిలో ఒక్కడు ఉండాలి. మైనంపల్లి అని ఉండాలా, హరీష్ రావు అని ఉండాలా.
అభయ ఘటన దేశవ్యాప్తంగా కలకలం రేపింది. బాధితురాల్ని లైంగిక దాడి జరిపి ఆపై హత్య చేసినట్టు అటాప్సీ రిపోర్టు వెల్లడించింది. ఈ ఘటనపైన న్యాయం చేయాలి అంటూ దేశవ్యాప్తంగా ఆందోళనలు చేపడుతున్నారు. మరోవైపు అభయ ఘటనపై అత్యున్నత న్యాయస్థానం తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ తీరుపైన మండిపడింది. ఘటనపై పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం వ్యవహరించిన తీరును తప్పుపట్టింది. ముప్పై ఆరు గంటల పాటు పనిచేసే వైద్యుల భద్రతలో మార్పు తెచ్చేందుకు యత్నిస్తామని సుప్రీంకోర్టు వెల్లడించింది. ఇక ఇప్పటికే ప్రిన్సిపల్ను అదుపులోకి తీసుకుని సీబీఐ విచారణ చేపట్టింది. తాజాగా నిందితుడు సంజయ్ రాయ్ సన్నిహితుడిని కూడా అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనలో అసలు వాస్తవాలను సీబీఐ ఎలా రాబడుతోంది? పశ్చిమ బెంగాల్ పోలీసులు ఏం చేస్తున్నారు? బెంగాల్ పార్టీలు ఎలా వ్యవహరిస్తున్నాయి? What the story.
Kolkata ఘటనలో కొత్త కోణాలున్నాయా? ఆర్జీకర్ కాలేజీలో మాఫియా నడుస్తోందా? రాజకీయాలతో కేసు పక్కదారి పడుతోందా? దేశాన్ని కదిలించిన కోల్కతా భయానక అత్యాచారం హత్య ఘటన జరిగి వారం రోజులు గడిచింది. ఈ ఘటనలో నిందితుడిని ఉరేయాలంటూ చేపట్టిన ఆందోళనలు కొనసాగుతున్నాయి. డాక్టర్లు, అడ్వకేట్లు, వైద్య విద్యార్థులంతా వీధుల్లోకి వచ్చారు. పశ్చిమ బెంగాల్లోని ట్రైనీ డాక్టర్లు మొత్తం సమ్మె చేస్తున్నారు. ప్రత్యేకించి ప్రభుత్వ ఆధ్వర్యంలో కొనసాగుతున్న వైద్య కళాశాలల్లో ట్రైనీ డాక్టర్లు ఆందోళనల్లో పాల్గొంటున్నారు. అత్యవసర సేవలు మినహా ఎలాంటి సేవలను అందించడం లేదు. ఢిల్లీలోనూ ఇలాంటి పరిస్థితే కొనసాగుతోంది. రాజధాని నగరంలోని వైద్యులు సైతం సమ్మెలో పాల్గొంటున్నారు. తాజాగా ఆరోగ్య శాఖ కార్యాలయం ఎదుట బైఠాయించి ఆందోళనలు చేపట్టారు. అక్కడే ఓపీడీ సేవలను కూడా నిర్వహించారు. సింపుల్గా చెప్పాలంటే ఆందోళన వైద్య శిబిరం అన్నమాట. ఆర్థిక రాజధాని ముంబైలోనూ వైద్యులు సమ్మె చేస్తున్నారు. తాము పనిచేస్తున్న ప్రదేశాల్లో మరింత భద్రతను కల్పించాల్సిందేనని వారు డిమాండ్ చేస్తున్నారు. అంతేకాకుండా తమకు న్యాయం చేయాలంటూ వారు నినదించారు. ఈ ఆందోళనల్లో రెండో మాటకు తావు లేకుండా పోయింది. వైద్యులకు అన్ని వర్గాల నుంచి మద్దతు లభిస్తోంది. ఒక్కసారి కోల్కతాలో ఏం జరిగిందో చూడండి. నిత్యం ఘర్షణకు దిగే రెండు ఫుట్బాల్ టీంల అభిమానులు సైతం వైద్యుల నిరసనల్లో పాల్గొన్నారు. కోల్కతాకు చెందిన Mohun Bagan, East Bengal football team అభిమానుల మధ్య శత్రుత్వం ఈనాటిది కాదు. ఈ రెండు జట్ల అభిమానుల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేది. అలాంటిది ఈ రెండు జట్ల అభిమానులు తమ శత్రుత్వాన్ని వీడి ఒక్కటయ్యారు. ఆందోళనలు చేస్తున్న వైద్యులకు సంఘీభావంగా నిరసనలు చేపట్టారు. ఇలాంటి దృశ్యాలు బలమైన సందేశాన్ని పంపుతున్నాయి. ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది? ఈ ఘటనపై పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం విచారణ చేపట్టలేదు. ఈ కేసు విచారణ బాధ్యతలను సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ సిబిఐకి అప్పగించారు. పశ్చిమ బెంగాల్ పోలీసులు మాత్రం మరో పనిలో బిజీగా ఉన్నారు. వారు సోషల్ మీడియా పోస్టులపై కొరడా జులిపిస్తున్నారు. సుమారు నూట తొంభై ఎనిమిది మంది సోషల్ మీడియాలకు పోలీసుల నుంచి సమన్లు అందాయి. ఇందులో ఇద్దరు సీనియర్ వైద్యులు కూడా ఉన్నారు. వారు ఫేక్ న్యూస్ ని ఆన్లైన్లో వ్యాప్తి చేస్తున్నట్టు ఆరోపించబడ్డారు. సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంపై పోలీసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే వైద్యుల ఆందోళనలపై తృణమూల్ కాంగ్రెస్కు చెందిన ఓ ఎంపీ ఘోరమైన వ్యాఖ్యలు చేశాడు. ఎలాంటి రీజన్ లేకుండా ఆందోళనలు చేస్తున్నారని విమర్శించారు. అంతటితో ఆగలేదు. ఆందోళనలకు బదులు ఇంటికి వెళ్లండి, లేదంటే బాయ్ ఫ్రెండ్స్తో వెళ్లండి అంటూ తన నోటి దురుసును ప్రదర్శించారు. వాస్తవం చెప్పాలంటే దారుణమైన సంఘటనను ప్రజలు చూశారు. అందుకే వారు ఆగ్రహంతో ఊగిపోతున్నారు. కానీ రాజకీయ నాయకులు మాత్రం అసంబద్ధమైన ప్రేలాపనలు చేస్తున్నారు. పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం సీబీఐపైనే వేలెత్తి చూపుతోంది. దర్యాప్తు చాలా నెమ్మదిగా సాగుతోందని ముఖ్యమంత్రి మమతా బెనర్జీ చెప్తోంది. అదే సమయంలో ముఖ్యమంత్రి రాజీనామా చేయాలంటూ ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. పశ్చిమ బెంగాల్లో ప్రస్తుతం తృణమూల్ కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షంగా బీజేపీ కొనసాగుతోంది. మమతా బెనర్జీ తక్షణమే రాజీనామా చేయాలంటూ బీజేపీ డిమాండ్ చేస్తోంది. సో రాజకీయాలు మాత్రం వేడెక్కుతున్నాయి. అయితే అసలు సంఘటన పరిస్థితి ఏంటి? తాజాగా బాధితురాలి అటాప్సీ రిపోర్టు బయటికి వచ్చింది. ఆమె శరీరంపై పదహారు గాయాలు ఉన్నట్టు తేలింది. శరీరం అంతర్భాగంలో తొమ్మిది గాయాలయ్యాయి. గొంతు నులిమేయటంతోనే మరణం సంభవించినట్టు వైద్యులు నిర్ధారించారు. అంతేకాదు, లైంగిక దాడి జరిగినట్టు తేలింది. ఇదే మనల్ని సీబీఐ విచారణ వద్దకు తీసుకువెళ్తుంది. ప్రస్తుతం సీబీఐ ఓ వ్యక్తిపై ఫోకస్ చేసినట్టు తెలుస్తోంది. ఆ వ్యక్తి doctor Sandeep Ghosh. R G Kar medical college మాజీ ప్రిన్సిపాలే ఈ సందీప్ ఘోష్. ఈ కళాశాలలోనే దారుణం జరిగింది. గత మూడు రోజులుగా ఘోష్ ని సీబీఐ ప్రశ్నిస్తోంది. ఈ నెల పద్దెనిమిదిన పదమూడు గంటల పాటు సందీప్ ఘోష్ ని సీబీఐ ప్రశ్నించింది. అతడి ఫోన్ డీటెయిల్స్ ని కూడా సీబీఐ పరిశీలిస్తోంది. ఘటనకు ముందు సందీప్ ఘోష్ ఎవరికి కాల్ చేశాడు, ఘటన తర్వాత అతడికి ఎవరెవరు కాల్ చేశారు అన్న కోణంలో సీబీఐ విచారణ చేపట్టినట్టు తెలుస్తోంది.
అయితే గత మూడు రోజులుగా సీబీఐ అడిగిన ప్రశ్నలకు ఘోష్ సరైన సమాధానాలు చెప్పలేదని తెలుస్తోంది. అయితే ఈ ఘటనలపై ప్రిన్సిపాల్పై ఎందుకు సీబీఐ విచారణ చేపడుతోంది? సందీప్ ఘోష్ గురించి తన సహచరులు కొన్ని కీలకమైన అంశాలను వెల్లడించినట్టు తెలుస్తోంది. సింపుల్గా చెప్పాలంటే కాలేజీలో ఓ మాఫియాను సందీప్ ఘోష్ నడుపుతున్నట్టు సహచర సిబ్బంది ఆరోపించారు. కాలేజీలో డబ్బు కోసం మృతదేహాలను విక్రయించటం, డబ్బు రాబట్టుకునేందుకు విద్యార్థులను ఫెయిల్ చేయటం, విద్యార్థులకు మద్యం సరఫరా చేయటం వంటి కార్యకలాపాలను సందీప్ ఘోష్ నిర్వహిస్తున్నట్టు అతడి సహచరులు ఆరోపించారు. అయితే కాలేజీలోని ఈ మాఫియాకు ఈ హత్యకు ఏమైనా సంబంధం ఉందా అంటే అవుననే చెప్తున్నారు బాధితురాలి సహచరులు. ఈ కాలేజీలో చాలా దారుణాలు జరుగుతున్నాయని వారు పేర్కొంటున్నారు. బాధితురాలికి అంతకు మించి తెలిసే ఉంటుందని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇది ఒక పజిల్లా గందరగోళంగా అనిపిస్తోంది. కానీ ప్రస్తుతానికి వారు చేస్తున్నవి ఆరోపణలు మాత్రమే అన్న విషయం మర్చిపోరాదు. అయితే వారు ఆరోపించిన కోణాల్లోనే సీబీఐ విచారణ జరుపుతోంది. లై డిటెక్టర్ పరీక్షలను నిర్వహించనున్నట్టు నివేదికలు చెప్తున్నాయి. ఎవరి మీద లై డిటెక్టర్ పరీక్షలు నిర్వహిస్తారు? అదుపులో ఉన్న అనుమానిత నిందితుడు సంజయ్ రాయ్పై ఈ పరీక్ష సీబీఐ నిర్వహించనుంది. అతడొక పౌర స్వచ్ఛంద సేవకుడు. బాధితురాలిపై లైంగిక దాడి జరిపి ఆపై హత్య చేశాడు. బహుశా నిందితుడిపై లై డిటెక్టర్ పరీక్షను సీబీఐ నిర్వహిస్తే ఈ కేసులో మరింత స్పష్టత వచ్చే అవకాశముంది. అయితే ఈలోగా మనం ఏం చేయగలం అంటే దర్యాప్తు సంస్థలపై ఒత్తిడి పెంచాలి. అయితే ఘటనను సంచలనంగా మార్చడమో రాజకీయం చేయడంతోనూ వాస్తవాలు తెలియవు. సరైన ప్రశ్నలు అడగడంతోనే బాధితురాలికి న్యాయం జరుగుతుంది. హత్య జరిగినప్పటి నుంచి భద్రతా ప్రమాణాలను ఎలా మెరుగుపరిచారు? ఆసుపత్రిలో కాల్ రూమ్ ఎందుకు లేదు? బాధితురాలు వరుసగా నలభై ఎనిమిది గంటలు ఎందుకు పనిచేయాల్సొచ్చింది వంటి అంశాలపై నిలదీయాల్సి ఉంది. ఇది మన ఆరోగ్య మౌలిక వసతుల కల్పనలో ఏమాత్రం ప్రభావం చూపించదు. అయితే ఇలాంటి ఘటనలు జరగకుండా దీర్ఘకాలిక పరిష్కారాలేంటి? వైద్యులకు ఆసుపత్రులు సురక్షితంగా ఉన్నాయా వంటి ప్రశ్నలను దురదృష్టవశాత్తు ఏ రాజకీయ పార్టీ అడగటం లేదు. నిందితుడికి మరణశిక్ష వేయాలనే ఎక్కువ మంది డిమాండ్ చేస్తున్నారు. మరికొందరు మాత్రం ముఖ్యమంత్రి రాజీనామా చేయాలని పట్టుబడుతున్నారు. వాస్తవానికి ఇవి తాత్కాలికమైన పరిష్కారాలు. కానీ ఇలాంటి ఘటనలు ఇక ముందు జరగకుండా ఉండాలంటే శాశ్వతమైన పరిష్కారాలు కావాలి. బాధిత కుటుంబానికి సత్వర న్యాయం కావాలి. అంతేకాదు, ఈ నేరానికి జవాబుదారీతనం కూడా అవసరం. ఇలాంటి చర్యలతో పాటు నేరాలు మళ్లీ జరగకుండా చూసుకోవాలి. అలా చేసి ఉంటే ఇప్పుడు దేశవ్యాప్త ఆందోళనలు జరిగి ఉండేవి కావు. కోల్కతాలోని ఆర్జీకర్ వైద్య కళాశాల ఘటనపై ఒకవైపు సీబీఐ విచారణ చేపడుతోంది. మరోవైపు ఈ కేసు సుప్రీంకోర్టు విచారణ చేపట్టనుంది. ఈ దారుణ ఘటనను సర్వోన్నత న్యాయస్థానం సుమోటోగా స్వీకరించింది. ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం కేసును విచారణ చేపట్టింది.
ఇది ఇప్పటి వరకున్న అప్డేట్. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.